అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు పాపాలు చేస్తే శిక్షలు అనుభవించాల్సిందే అనే కథని గురించి తెలుసుకుందాం. మాండవ్యుడు అనే మహాముని భూలోకంలో గల పుణ్యతీర్థ ప్రదేశాలన్నీ దర్శించాడు. తీర్థక్షేత్ర మాహాత్యాలు తెలుసుకుంటూ సంచారం చేస్తూ ఒక నగరం దగ్గరున్న అడవిలో ఆశ్రమం నిర్మించుకున్నాడు. ఆ ఆశ్రమ ద్వారం దగ్గర పెద్ద వృక్షం ఉంది. ఆ వృక్ష మూలంలో ఊర్ధ్వబాహుడై మౌన వ్రతం పూని తపస్సు చేసుకుంటున్నాడు. నిర్విఘ్నంగా తపస్సు కొనసాగుతోంది. నగరంలో దొంగలు పడి రాజుగారి ధనాగారాన్ని కొల్లగొట్టారు. రాజభటులు దొంగలకై వెతుకుతూ మాండవ్య మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించారు. దొంగలు అప్పటికే ఆ ఆశ్రమంలో దాక్కున్నారు. ఆశ్రమమంతా గాలించిన రాజభటులకు నిరాశ మిగిలింది. దొంగల్ని పట్టుకోలేకపోయారు. కానీ ఆశ్రమంలో దాక్కున్నారంటే మునీశ్వరునికి తెలియకుండా ఉంటుందా అని ఆ మునీశ్వరుడే ఈ దొంగలను దాచాడేమో అని అనుకున్నారు. వెంటనే మాండవ్యుని దగ్గరికి వచ్చారు. దొంగల సమాచారం చెప్పమన్నారు. మౌనవ్రతుడైన మాండవ్యుడు పలుకలేదు. అయితే రాజభటులు వెనుతిరుగక మళ్లీ ఆశ్రమంలోకి వెళ్ళి అంతా వెతికారు. దొంగలు పారిపోతూ ధనం అక్కడ వదిలారు. రాజభటులు ధనాన్ని దొంగల్ని కూడా పట్టుకున్నారు. ముని వేషం వేసుకున్న ఇతడు దొంగే కాకుంటే పలకడెందుకని అని వారిలో వారు వితర్కించుకున్నారు. వారంతా మాండవ్యుని నానా విధాలా నిందించారు. దొంగతనం దాచటానికి ఈ ముని వేషమా అని హేళన చేశారు. దొంగలని మాండవ్యుని కూడా రాజు ముందర నిలబెట్టారు రాజభటులు. ధనం దక్కినందుకు రాజు ఆనందించి దొంగలకు మరణశిక్ష విధించాడు. కాని తపోవేషంలో ఉన్న మునిని చంపించక శూలంతో కొరత వేయించారు రాజాజ్ఞ ప్రకారం భటులు. అలా రాజుచే శిక్షింపబడిన మనసులో అతి శాంతత పొందుతూ తపస్సు చేస్తున్నాడు మాండవ్య మహర్షి. ఆ మహర్షి తపోదీక్షకు మెచ్చి మహామునులు పక్షులై రాత్రిపూట వచ్చి, ఇట్టి మహాతపస్వి మహర్షివైన నీకు ఇట్టి దుఃఖం కలిగించిన వాడెవడు అని అడిగారు.
మహర్షి పెదాలపై చిరునవ్వు. సుఖము దుఃఖము జీవుడు అనుభవించాల్సిందే. తన కర్మకు తనే కర్త. ఇతరులని అనడం తగదు అన్నాడు. మాండవ్యుడు మహామునులతో అంటున్న మాటలు ఆ నగర రక్షకులు విన్నారు. వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. రాజు చాలా విచారించాడు. దొంగలతో పాటుగా మహర్షిని శిక్షించినందుకు చాలా పశ్చాత్తప్తుడై మాండవ్య మునీంద్రుని పాదాలపై పడ్డాడు. అజ్ఞానాన్ని క్షమింపుమని వేడుకున్నాడు రాజు. మహర్షి కంఠంలో ఉన్న శూలాన్ని తీయించాడు రాజు. కాని శూలం యొక్క కొన భాగం కంఠంలో ఉండిపోయింది. అప్పటి నుంచి మాండవ్య మహర్షి అణిమాండవ్యునిగా గుర్తింపబడ్డాడు. మాండవ్యుడు ఘోర తపస్సు చాలించి తపశ్శక్తితో లోకాలు తిరుగుతున్నాడు. ఒకసారి తపశ్శక్తితో యమలోకానికి వెళ్ళాడు. మహామునీశ్వరుడైన మాండవ్యుని రాక ఎంతో ఆనందాన్ని కలిగించింది యమధర్మరాజుకి. దండధర, నేనేమి తప్పు చేశానని నాకు ఈ ఘోరమైన శిక్ష విధించారు? నీవు బ్రాహ్మణునికి తగని శిక్ష విధించడం న్యాయమేనా అన్నాడు మాండవ్యుడు. యమధర్మరాజు మాండవ్యుని మనసు గాయపడింది అని గ్రహించాడు. కాని నిజం చెప్పాలి కదా అని ఇలా అన్నాడు. నీ బాల్యంలో తూనీగలతో ఆడుకుంటూ ఆ తూనీగల రెక్కల్ని కొరవితో పొడిచావు. అది బాల్యచేష్ట. అందుకే ఈ జన్మలో కొరత పడ్డావు అన్నాడు. యమధర్మరాజు మాటలకి మాండవ్యుడు చాలా కోపగించుకున్నాడు. తను మహాతపోధనుడు. తన తపశ్శక్తితో ఈ విషయాన్ని ఒక విధంగా నిర్దేశించాలి అని నిర్ణయించాడు. అల్పదోషానికి అంత శిక్ష వేయడం అన్యాయం. అంతేకాదు, 14 ఏండ్లలోపు బాలుడు చేసే నేరానికి దోషం అంటదు, అతడికి శిక్ష వేయకూడదు అంటూ శాసించాడు మాండవ్య మహర్షి. తెలియక తప్పు చేసిన బాలులను శిక్షిస్తే శిక్షించిన వారికి పాపం కలుగుతుంది అని కూడా అన్నాడు మాండవ్యుడు. మాండవ్యుని శాప కారణంగానే యమధర్మరాజు విదురుడుగా పుట్టాడు. అయితే మాండవ్యుడు శాసించిన విధంగా బాలురు 14 ఏళ్ల వరకు శిక్షార్హులు కారు. కనుక పిల్లలు చేసే తప్పుల్ని పెద్దలు వారించాలి. పూర్వజన్మ పాపం అనుభవించాల్సిందే.